అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిత్యానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. పరమాత్మ సత్పదార్థము చిత్పదార్థం అనే రెండు పదార్థాలను మనకు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఉండేవి రెండే ఉన్నాయి నాయన, ఆ రెండు విడదీయడానికి వీల్లేనివి. అటువంటి పదార్థాన్ని ముందు ప్రతి వస్తువులో నువ్వు వేరు చేయటం నేర్చుకో. వేరు చేస్తే అందులో ప్రతి వస్తువులో నీకు రెండు పదార్థాలు దొరుకుతాయి. ఏం రెండు పదార్థాలు దొరుకుతాయంటే ఒకటి ఆత్మ, ఒకటి అనాత్మ. అనాత్మ అంటే అది సత్యమైంది కాదు. అంటే నేను కాఫీని గురించి చెప్పంగానే నీ మనస్సులో ఏర్పడిన ఒక కాఫీ రూపం అనాత్మ. అది కాదందామా అంటే దానికి రూపం ఉంది, కానీ అది అసలు పరమాత్మ మాత్రం కాదు. అట్లాంటి వాడు నీ లోపల ఒకడున్నాడు, వాడు జీవుడు అంటున్నావు. ఆ జీవుడు బ్రహ్మము కంటే భిన్నం కాదు, కానీ వాడు బ్రహ్మము కాదు, వాడు లేడు అసలు. దాన్ని మిథ్య అన్నారు. మిథ్య అంటే మనకు కనిపిస్తూ యథార్థంగా లేనిది అని. కనిపిస్తుంది, యథార్థంగా లేనిది. దానికి మృత్యుంజయ మంత్రం, మీ అందరికీ మృత్యుంజయ మంత్రం వచ్చు కదా. త్రయంబకం యజామహే అంతవరకే చెబుతారు. త్రయంబకం యజామహే. త్రయంబకుడు అంటే మామూలుగా అర్థం, లిటరల్ మీనింగ్ ఏం చెప్పుకుంటారంటే మూడు కళ్ళున్నవాడు ఈశ్వరుడు అంటారు. ఈశ్వరుణ్ణి యజామహే పూజించరా అంటాడు.
పూజిస్తే నీకేమవుతుంది అంటే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమైవ బంధనాత్. ఈశ్వరుణ్ణి పూజిస్తే దోస పండు ఎలాగైతే పండిపోయి దోస పొద నుంచి తనకై తాను విడిపడుతుందో అట్లా నువ్వు సంసారంలో నుంచి విడిపడతావు. ఇది లిటరల్ మీనింగ్. సంసారం అంటే అసలు ఏమిటి? సంసారం అంటే పెళ్ళాము, పిల్లలు, ఇల్లు, వాకిలి, ఇదే సంసారం. ఇది సంసారం కాదు. వాళ్ళెవ్వరూ నిన్ను బంధించటం లేదు. నీ లోపల ఉన్నటువంటి మమ మోహం, ఇది నా భార్య, వీడు నా కొడుకు అంటే నీ అహంకారం, నీ మమకారం. అహంకారం అంటే ఏమిటి? నేను ఒకడుంటే నాకు ఒక భార్య ఉంటుంది, అది నాది కదా. ఇది నేను, అది నాది అంటే అహం మమ అనేవి రెండు ఉన్నాయి నీకు. నీకు జ్ఞానం ఉంది, తెలివి ఉంది. ఆ తెలివి అహంతో మమతో చేరింది. ఎప్పుడైతే అహంతో మమతో చేరిందో అది సంసారం. జ్ఞానం అహం మమలతో చేరకుండా గనక ఉంటే అది సాయుధ్యం. రెండే మార్గాలు బాగా గుర్తుపెట్టుకోండి. నీకు జ్ఞానం ఉంది, జ్ఞానం ఉంది అని నువ్వే చెబుతున్నావు, ఎందుకంటే నేను మాట్లాడింది నీకు అర్థమవుతున్నది. ఈ ఇంట్లో వస్తువులు నీకు కనపడుతున్నాయి, నీకు కనపడకుండా గుడ్డిగా ఉండి నువ్వు వాటిని తగిలించుకోవటంలే. దేన్ని దేనికి వాడుకోవాలో దాన్నే వాడుకుంటున్నావు కానీ టూత్ బ్రష్ తీసుకుని తల దూకోవటంలా నువ్వు. అంటే ఇది పళ్ళు తోముకుండేది ఈ బ్రష్ అని నీకు అర్థమవుతోంది. తల దువ్వుకుండే దాంతో దువ్వెంతో తీసుకొచ్చి పళ్ళు తోముకోవటంలే. అంటే నీకు జ్ఞానం ఉంది, తెలివి ఉంది కదా. అమ్మని అమ్మగానే చూస్తున్నావు, పెళ్ళాన్ని పెళ్ళాంగానే చూస్తున్నావు, పక్కింటి వాళ్ళని పక్కింటి వాళ్ళగానే చూస్తున్నావు. అంటే చూస్తున్నావు అంటే నీకు తెలివి ఉంది కదా, అవన్నీ కలుపుకోలేదు కదా, అంటే జ్ఞానం ఉంది. ఆ జ్ఞానము అహంతో చేరిందా మమతో చేరి, అహంతో మమతో రెండిటితో చేరుతూనే ఉంటుంది. అది ఈ రెండిటితోనే చేరుతుంది, దానికి ఆ రెండే కావాలి. అహంతో చేరింది అంటే అది నేనుతో చేరింది, అంటే నీ శరీరంతో చేరింది. అహం అంటే నేను అనుకుంటున్నావు కదా, నేనంటే అమ్మ ఒరే బజార్కి వెళ్ళి ఏమన్నా కొనుక్కురారా అని చెప్పాను అనుకో, వెంటనే నువ్వేమంటున్నావు, బజార్కి ఎవరిని పంపించాలి? శరీరాన్ని పంపించాలి. కాబట్టి నువ్వు శరీరంతో చేరి బజార్కి వెళ్ళాలి. అహంతో చేరావు, చేరకపోతే నువ్వు వెళ్ళలేవు. చేరి ఏం తీసుకొస్తున్నావు అంటే నాకు కావాల్సిందేదో తీసుకొస్తున్నావు. నాకు అంటే నా గురువు చెప్పాడు, నా భార్య కోసం చేశాను, గురువు కోసం చేసినా కూడా అది నానే, అది మమ. ఈ రెండే జరుగుతూ ఉన్నాయి ఈ ప్రపంచంలో, అహము మమ. నీ జ్ఞానం ఈ రెండింటితో చేరినట్లయితే అది సంసారం తయారు చేస్తుంది. బాగా గుర్తు చేసుకోండి. సంసారం తయారు చేయటం అంటే ఏంటండి, మాకు ఎట్లా తయారవుతుంది? కర్మ ఫలం ఇస్తుంది.
నువ్వెప్పుడైనా సరే ఏదైనా అహం మమతో కలిసి చేస్తే నీ కర్మ ఫలితం ఇస్తున్నది. ఫలితం మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు. అంటే నువ్వు బజారుకి వెళ్ళావు, ఒక వస్తువు కొనుక్కొచ్చావు, ఆ వస్తువు నీ భార్యకు నచ్చలేదు, అనవసరంగా తీసుకొచ్చావు, డబ్బులు ఖర్చు పెట్టావు, రెండు తిట్టింది. నీకు అది నీకు కర్మ ఫలము నెగిటివ్గా వచ్చింది. లేదు నువ్వు బజారుకి వెళ్ళావు, ఒక వస్తువు కొన్నావు, తీసుకొచ్చావు, అదే అమ్మాయికి చాలా నచ్చింది, చాలా మంచి వస్తువు తెచ్చావు నువ్వు అని, అంటే నువ్వు ఆమె నుంచి అది ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది నీకు వస్తుంది. అంటే తద్వారా నీకు సంతోషమన్నా వస్తుంది, దుఃఖమన్నా వస్తుంది. ఇవి కర్మఫలాలు. కర్మఫలం అంటే ఏదో పెద్దది, దాని ఫలితం ఏదో అని అనుకోవాకండి. ప్రతి యాక్షన్కి రియాక్షన్ తప్పకుండా ఉంటుంది, ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది. నువ్వేమన్నా చెయ్యి, అంటే అహంతో నువ్వు ఏ పని చేసినా దాంట్లో మమ ఉంది. ఆ మమ నీకు సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ ఇస్తుంది. కర్మ ఫలం ఇది. అంటే కర్మ చేస్తే కర్మకు ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని సంసారము అంటున్నాం. కర్మ ప్లస్ దాని ఫలము, ఈ రెండింటినీ కలిసి సంసారం అంటున్నాం. సంసారం అంటే భార్యా బిడ్డలు, వేదాంతం భార్యా బిడ్డల్ని వదిలేమంది, ఇల్లు పట్టించుకోవద్దంది, పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు. ఎవ్వరినీ పట్టించుకోవద్దంది, అన్ని పనులు చెయ్యరా నాయన, ఫలితం నువ్వు ఆశించవాకు. ఫలితం బజారుకి వెళ్ళి ఒక వస్తువు కొనుక్కొచ్చావు, ఆ అమ్మాయికి నచ్చితే నువ్వు సంతోషపడుతున్నావు, నచ్చలేదు నీకు బాధ కలుగుతోంది. కొనుక్కొచ్చే వరకే నీకు నీ బాధ్యత. కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన. ఫలాన్ని నువ్వు ఆశించవాకు. ఫలం బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు. ఫలం ఎట్లాగో ఒకటి వస్తుంది. ఆ ఫలం బాగుండ ఫలం వస్తుంది, బాగలేని ఫలము వస్తుంది. దీన్ని సంసారము అని చెప్తోంది శాస్త్రం. అంతేగాని పెళ్లి చేసుకుంటే సంసారం, పెళ్లి కాని వాడికి కూడా సంసారం ఉంది దీన్ని బట్టి కదా. సంసారం నీకు మనస్సులో ఉంది. నీ మనస్సులో ఉన్న సంసారాన్ని బయటి ప్రపంచం మీద వేస్తున్నావు. అది ఎందుకు వేస్తున్నావో అది మళ్ళీ ఇంకొక టాపిక్లో చెప్తా, గుర్తు పెట్టుకొని ఉండండి. అమ్మ అది చెప్తా అన్నారు కదా, చెప్పలేదే అని అప్పుడు అడగండి. నిన్నేమంటున్నాడు? సంసారం నుంచి నిన్ను విడిచేస్తుంది. నిన్ను త్రయంబకుండి గనక పూజించినట్లయితే అది ఉర్వారుకమివ బంధనాత్, దోసపండు ఎలాగైతే ఆ తీగలో నుంచి పండిపోయిన తర్వాత దానికి ఉండకుండా తనకు తానే బయటకు వస్తుందో, అస్సలు చాలా జాగ్రత్తగా వస్తుంది. దోసపండు అక్కడే ఉంటుంది, తీగ నేల మీదే ఉంటుంది, దాని నేల మీదే ఆ దోసకాయ కాస్తుంది. ఆ తీగ తీగలాగే ఉంటుంది, పండు పండులాగే ఉంటుంది, విడిపోతుంది, ఏం సంబంధం ఉండదు. అప్పటి వరకు దాంట్లో ఉండి తెచ్చుకుంది. అట్లా నువ్వు సంసారంలో నుంచి విడిపోతావు.
సంసారంలో నుంచి విడిపోవాలంటే నేనేం చెయ్యాలంటే త్రయంబకుణ్ణి పూజించమన్నారు. త్రయంబకం యజామహే, శివుణ్ణి పూజించమన్నారు. శివుణ్ణి పూజిస్తే సంసారంలోంచి బయటపడేటట్లయితే ఎంతోమంది రోజు శివరాత్రికి అర్చనలు చేస్తూనే ఉన్నారు. ఎంతమందో మనం కూడా చాలాసార్లు శివరాత్రికి గుడికి పోయి ఉంటాం, శివుడికి పూజ చేసి ఉంటాం, అయ్యా నాగోత్తర నామాలతో నే చేస్తున్నాను, కొబ్బరికాయలు కొట్టి ఉంటాం, ఎన్నో చేసి ఉంటాం, శివరాత్రి ఉపవాసం కూడా ఉండి ఉంటాం. అయినా కూడా మరి సంసారంలోంచి మనం బయటపడలే. మరి ఆ మంత్రం తప్ప, ఆ మంత్రం రైట్ అయితే మరి శివుణ్ణి పూజించిన ప్రతివాడికి సంసారంలో నుంచి బయటపడాలి. ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్, మృత్యువు నుంచి నేను తప్పించుకోవాలి. అసలు సమస్య ఏమిటంటే మనకు మృత్యువు. ఈ ప్రపంచంలో సమస్య ఉంటే దానికి పరిష్కారం కావాలి. సమస్య అంటే ఒక ప్రాబ్లం, దానికి సొల్యూషన్ కావాలి మనకి. సమస్య ఏమిటి అంటే డబ్బు సంపాదించడం సమస్య కాదు. డబ్బు సంపాదించడం సమస్య అయితే ఇన్ని వేల మంది సంపాదించేవాళ్ళు కాదు. పెళ్లి చేసుకోవడం సమస్య కాదు, పిల్లల్ని కనడం సమస్య కానే కాదు. మరి ఏమిటి సమస్య అంటే మరణం సమస్య. ప్రతి వాడికి కూడా ఎప్పుడు మనం చచ్చిపోతామో మనకి తెలియదు. ఎప్పుడైనా చావచ్చు. చావుకు ఒక టైం అంటూ లేదు. ఒక పొద్దునే సూర్యోదయం అవుతూనే చావాలి అనో, సూర్య అస్తమయం అవుతూనే చావాలనో, రాత్రి చావాలనో, పగలు చావాలనో వాడు హిరణ్యకశిపుడల్లే మనమేమి అటువంటి వరాలు తెచ్చుకోలే. ఎప్పుడు చచ్చిపోతామో మనకే తెలియదు. మరణం సమస్య. మరణం నుంచి మనం మృత్యోర్ముక్షీయమామృతాత్, మృత్యువు నుంచి నేను తప్పించుకోవాలి. సంసారం నుంచి రెండు కోరికలు ఇప్పుడు మనకి. సంసారం నుంచి దోసపండులాగా యువతలికి బయటపడాలి, మృత్యువు నుంచి నేను తప్పించుకోవాలి. నాకు రెండు కోరికలు ఉన్నాయి. మృత్యువు నాకు ఉండకూడదు. మృత్యువు నీకు ఉండకూడదంటే నువ్వేం చేయాలంటే త్రయంబకం యజామహే, శివుణ్ణి పూజించు. అక్కడ అర్థం కాదు, అది లిటరల్ మీనింగ్, ఆ పదాలకు అర్థం అది. కానీ త్రయంబకం అంటే అర్థం ఏమిటంటే ఈ ప్రపంచం అంతా సున్నాలాగా ఉంటుంది. సున్నా ఆకారం దేనికి ఎప్పుడూ కూడా పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. ఒక పూర్ణంలో నుంచి మరొక పూర్ణం వచ్చింది, ఒక గుండులో నుంచి ఇంకో గుండు వచ్చింది. ఎట్లా వచ్చిందంటే మనం ఇదివరకు చెప్పుకున్నాం, నా చేతిలో ఒక థర్మామీటర్ పెట్టుకుని పాదరసాన్ని కనుక నేను పగలగొడితే, పాదరసం కింద పడితే ప్రతి పీసు ఒక గుండులాగా తయారవుతుంది. అది పొడవుగా ఇంకో ఆకారాలుగా ఉండదు. అట్లాంటిది ఒక గుండు, పిండాండము గుండే, తల్లి గర్భంలో ఉన్న పిండం కూడా గుండుగానే ఉంటుంది. బ్రహ్మాండము గుండే. బ్రహ్మాండం గుండు అవునా కాదా అంటే ఊరి బయటికి పోయి మీరు చూసినట్టయితే కింద ఒక డిప్ప, పైది ఒక డిప్ప, రెండు అంటే పండుని మనం కమలా పండునో చీనీ పండునో మధ్యలోకి వస్తే ఇదో డిప్ప అదో డిప్ప, మొత్తం గుండు.
అట్లాంటి గుండులాగా ఉంటుంది ఇది. ఈ బ్రహ్మాండంలో ఒకసారి ఒక విస్ఫోటం జరిగింది. ఒకసారి కాదు, ప్రతిసారి విస్ఫోటం జరుగుతూ ఉంటుంది. ఆ బ్రహ్మాండంలో ఒక విస్ఫోటం జరుగుతుంది. ఒక విస్ఫోటం అంటే ఒక పగులుతుంది. ఆ గుండు ఊరుకుండకుండా పగులుతుంది. కొంత టైం అయిపోయిన తర్వాత దాంట్లో నుంచే బయలుదేరి దాంట్లో నుంచే ప్రెషర్ ఎక్కువయ్యి అదే పగులుతుంది. ఆ పగిలినప్పుడు ఎప్పుడు కూడా ఇట్లా మూడు ముక్కలుగా పగులుతుంది. ఏదన్నా పగిలితే బిస్కెట్ చేతిలో పట్టుకొని ఇట్లా అనండి, బిస్కెట్ కూడా మూడు ముక్కలుగా పగులు. తర్వాత ఇన్ని ముక్కలు చేసేసుకోవచ్చు మనం. ఏదైనా ఒక గుండ్రటి పదార్థాన్ని కింద పడేస్తే అది మూడు ముక్కలు అవుతుంది. ఇట్లా పగుళ్ళు అట్లాంటివి వస్తాయి. ఈ మూడు పగుళ్ళు మూడు ముక్కలని చెప్తున్నాడు. త్రయంబకం అవి మూడు. వాటికి అంబ ఎవరు అంటే సెంటర్ పాయింట్. ఆ గుండుకి నాన్న నువ్వు కూర్చోలేకపోతే హాయిగా అక్కడ పడుకొని విను. త్రయంబకం యజామహే, ఆ మధ్యలో ఉన్న గుండుని నువ్వు పూజించు. ఆ మధ్యలో ఉన్న గుండు అంటే ఎట్ట తెలియాలి మనకు? ఇప్పుడు ఆలోచించమంటున్నాడు. మన దగ్గర ఒక గుండు పదార్థం ఉంటే దాని మీద పగుళ్ళు వచ్చినాయా ఆలోచించు. పగులు ముందొచ్చిందా, పదార్థం ముందుందా?
పదార్థం
పదార్థం ముందుంది, దాని మీద పగుళ్ళు వచ్చినాయి. అది లేకుండా పగలడానికి వీల్లేదు. పగులు దేని మీద ఆధారపడింది?
పదార్థం
పదార్థం మీద ఆధారపడింది, ఒక వస్తువు మీద ఆధారపడింది. అది మూడు ముక్కలుగా అయింది. ఈ మూడు ముక్కలు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలనుకో. ఈ అవస్థలు ఉండాలంటే ఒక బిస్కెట్ ఉండాలి, ఒక పదార్థం ఉండాలి. ఆ పదార్థానికి నిరాకారం, ఈ పదార్థాలకి ఆకారం వచ్చింది. పగులు పగిలేటప్పటికీ ఆకారం వచ్చింది. ఈ ఆకారం వచ్చి ఏమేమి వచ్చినాయి దీంట్లో అంటే, అదే బిగ్ బ్యాంగ్ థియరీ అంటాడు. పగిలింది ఒక వస్తువు, పగలగానే ఇక్కడ ఒక ముక్క పడింది, ఇక్కడ ఒక ముక్క పడింది, అంటే ఇట్లా పడింది అన్నమాట. ఒక ముక్క ఒక గుండులో ఇట్లా పడింది అంటే ట్రయాంగిల్ కాదు,
ట్రియాంగిల్.
కాదు, పావు భాగం వస్తుంది.
ఇక్కడ సున్నలాగా ఉంటుంది, ఇక్కడ ట్రయాంగిల్ వస్తుంది, ఇక్కడ సర్కిల్ లాగా ఉంటుంది.
అంతేనా? అది రౌండ్లో పైన ఇట్లా వస్తుంది, మధ్యలో పగులు XYZ axis అనుకుంటామా అవి?
ఇట్లా వస్తుందమ్మా, ఇట్లా కింద
అదే అదే అది దాన్ని ఒకదాన్ని దేశమని, ఒకదాన్ని కాలమని, ఒకదాన్ని వస్తువు అని అంటారు. ఈ మూడు ఎవరి మీద ఆధారపడ్డాయి అంటే బిస్కెట్ మీద బిస్కెట్ అంటే ఆ గుండ్రటి పదార్థం మీద ఆధారపడ్డాయి.
పదార్థం
నాలుగు పగలవు, రెండు పగలవు. కింద పడేస్తే అంటే మేము రెండు ముక్కలు ఇట్లా విరుస్తామండి అంటే ఇట్లా విరిస్తే నువ్వు రెండు ముక్కలు అవుతాయి. అది కింద పడి పగుల దానికై అది పగిలితే మూడు ముక్కలు అవుతుంది.
ఈ మూడుగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక వస్తువు పడింది, ఇక్కడ ఒక వస్తువు ఉంది కదా. ఈ రెండు పడ్డప్పుడు దీన్ని దీన్ని మనం చూసాం. నేను ఏకకాలంలో చూడలేను, ఇది చూడాలి, తర్వాత దీన్ని చూడాలి కదా. ఈ చూసినప్పుడు నేను దీన్ని చూసి దీన్ని చూశాను, బాగా అర్థం చేసుకోండి. ఈ మధ్య కాలంలో ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అన్న టైం గడిచింది. నేను ఒకసారిగా చూడలేదు కదా, దీన్ని చూశాను, దీన్ని కూడా చూశాను.
మళ్ళీ తల
నేను తల తిప్పకపోయినా కూడా ఇట్లనే పెట్టుకునే ఇది చూశాను, మళ్ళీ ఇది చూశాను.
అయినా
అంటే రెండు పగిలినాయి కదా నాకు రెండు కనపడుతున్నాయి కదా. ఈ రెండిటికి మధ్య ఉన్నటువంటి దాన్ని దూరం అన్నాను. ఈ రెండిటిని నేను చూడడానికి పెట్టుకున్న దాన్ని కాలం అన్నాను. కాలము దూరము రెండు వచ్చినాయి. అంతకుముందు కాలం దూరం లేదు.
ఏం లేదు, దూరం లేదు, అంత ఉత్త పదార్థం
అంతకుముందు ఏమున్నాయి? ఒక పదార్థం ఉంది. దాన్ని నేను చూడడానికి కూడా నాకు ఒక్కసారి ఒక గ్లాన్స్లో నేను చూడగలిగాను.
ఒకసారి
దాన్ని నేను చూడటానికి నాకు ఇటు చూసి అటు చూసి అక్కర్లేదు, నేను చూడగానే నాకు ఆ రౌండ్ అంతా కనపడుతుంది. ఎప్పుడైతే దాంట్లో విస్ఫోటమైందో అది మూడుగా ముక్కలైందో, ఆ మూడు ముక్కల్లో ఒక పై ముక్క, ఒక చిన్న చిన్న ముక్క, ఇది ఒక ముక్క, ఈ మూడు ముక్కలు తయారైనవి. ఈ మూడు ముక్కల్లో నాకు దేశము, కాలము, వస్తువు అని వాటికి పేరు పెట్టుకున్నా. అసలు నిజంగా అవి దేశము కాలం కాదు. దేశం అంటే ఏమిటి? ఇక్కడ పగిలింది, ఇక్కడ పగిలింది, ఇవి రెండు కలిసి ఉన్నప్పుడు దేశం లేదు నాకు, అన్నీ కలిసే ఉన్నాయి. అప్పుడు దేశం లేదు, కాలం కూడా లేదు, వస్తువు కూడా లేదు, ఒకటే పదార్థం ఉంది. ఇప్పుడు ఆ ఒక పదార్థం మూడుగా కనపడుతోంది. వాటికే నామ రూప క్రియ అని మూడు పేర్లు పెట్టుకున్నారు. ఒకదానికి నామమని, ఒకదానికి రూపమని, ఒకదానికి క్రియ అని పేరు పెట్టుకున్నారు. ఈ మూడిటికి మధ్యలో ఉండేది చాలా చాలా ముఖ్యమైన పార్టు భగవద్గీతలో ఇది. నీకు పరమాత్మని గురించి ఖచ్చితంగా తెలియాలంటే ఇది నీకు అర్థం కావాలి. నాకు సైన్స్ రాదు కదా, నీకు సైన్స్ రాక్కర్లేదు. నేను ఇప్పుడు అంత మీకు దగ్గరికి తీసుకొచ్చి చెప్తున్నా. సైన్స్ రాక్కర్లేదు. సైన్స్ కావాలన్నా చదువుకోవాలా? అస్సలు చదువు అక్కర్లేదు, దీంతో చదువుకు సంబంధమే లేదు. నాకు చదువు రాదు కదా, నాకు ఇవన్నీ తెలియదు కదా అని అనుకోవాకండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మూడు ముక్కలు రావాలంటే ఎక్కడో ఒక విస్ఫోటం జరిగిన చోటు నుంచే ఈ మూడు ముక్కలు రావాలి కదా. స్పేస్ ఇదే, స్పేస్లో నుంచే వచ్చింది, సెంటర్లో నుంచి వచ్చింది. ఒక పగిలింది ఒక చోట, ఒక చోట పగిలింది.
అక్కడ మూడు
ఆ పగిలిన సెంటర్ పాయింట్ త్ర అంబక, ఈ మూడిటికి అది అంబ.
కలిపి
అది అంబ. ఈ మూడిటికి, ఈ మూడు ఏమిటంటే దేశము, కాలము, వస్తువు. దేశ కాల కలన అని పేరు సంస్కృతంలో వాటిని అట్లా అంటారు. దేశము దక్షిణామూర్తి స్తోత్రంలో అదే చెప్పాడు.
కాలం
దేశము, కాలము, కలనము. కలనం అంటే వస్తువు. దేశము, కాలము, వస్తువు. నామము, రూపము, క్రియ. వీటికే పేర్లు. వేరే వేరేవి కావు అవి, ఒకదానికే ఆ పేర్లు. ఏం నాయన ఎందుకు ఒక బిస్కెట్ తీసుకురా, మధ్యలో ఖాళీ ఉండకూడదు కుమారి,
ఈ రౌండ్ రౌండ్ తీసుకోవట్లేదు.
ఇవన్నీ కలిసి ఉండాలి.
మ్యారీగోల్డ్ బిస్కెట్.
ఒక్క బిస్కెట్ తీసుకొస్తే
ఒక రౌండ్ అమ్మ XYZ axis correct వస్తుందమ్మా.
అదే ఇవి నువ్వు ఎక్స్ వై జడ్డే చూస్తావు కానీ ఆ దేని మీద ఈ మూడు వస్తున్నాయో చూడవు.
దేని మీద ఆ పాయింట్, ఆ పాయింట్ చూడమ్మా. ఆ లైన్స్ చూస్తాం కానీ పాయింట్ చూడమ్మా.
ఆ పాయింట్ ఏమిటి అంటే అది పాయింట్ కాదు, అది వస్తువే.
వస్తువే.
అసలు ఈ మొత్తం కలిసిన వస్తువు, అది లేకపోతే ఇది ఉండడానికి వీల్లేదు. ఈ మూడు నీకు కనపడతాయి.
చిత్స్వరూపం.
ఈ మూడిటికి వెనక ఉన్న ఫోర్త్ డైమెన్షన్ ఏదో అది నీకు కనపడటల్లా, నువ్వు చూడలేవు. నువ్వు ఎందుకంటే దీన్ని చూస్తున్నంతసేపు నీకు అది కనిపించదు, ఇదే కనిపిస్తుంది నీకు, ఈ వస్తువే కనిపిస్తున్నది. ఇప్పుడు దాన్ని ముక్క చెయ్యి, ఆ పళ్ళాన్ని విరగొట్టినా కూడా అంతే, మూడు ముక్కలు అవుతుంది. అంతే, ఇట్లా అవ్వాలి కుమారి,
ఎక్స్
అట్లా
ఇట్లా అవ్వాలి.
మీరు రౌండ్ వేసారు, అట్లా రాకూడదు కదా.
ఆ సెంటర్ పాయింటే అంబ.
ఇవి రాకూడదు నాన్న.
అప్పుడు అది మనం బాగా తీసినట్లే.
గ్యాప్స్ ఉండవు.
ఇప్పుడు చూడు, ఇది ఇది
ఒకటి.
ఫ్యాన్ రెక్కలు
ఫ్యాన్ రెక్కలు.
పదార్థం లేనిది ఏది లేదమ్మా.
మామూలుగా టేబుల్ ఫ్యాన్కి రెక్కలు ఇట్లా నొక్కితే అట్లే
ఇప్పుడు దీన్ని సెంటర్లో కనుక విరగ్గొడితే ఇది రెండు విరిగింది చూడు, పిచ్చిది. ఇదిగో మూడు విరిగినాయి కదా, మూడు ముక్కలు విరిగినాయి.
మూడు.
ఈ మూడు ఉండాలంటే ఈ మూడు కలిసి ఉన్నాయి చూడు. ఇప్పుడు మూడు ముక్కలు కాలే మీకు టీవీలో దీంట్లో కూడా.
ఒకటి.
ఇప్పుడు ఈ మూడు ముక్కలు విడివిడిగా ఇలా తీయడానికి వీల్లేదు. ఈ మూడు ముక్కలు ఉండాలంటే ఇది ఉండాలి.
పదార్థం
ఇప్పుడు ఇది మూడుగా విభజించబడింది. మనం ఏమంటామంటే ఈ మూడు ముక్కలైంది, అది నాలుగో ముక్క అంటాం, ఫోర్త్ డైమెన్షన్ అంటున్నాం. కాదు, ప్రతి చోట నువ్వు చాలా బాగా అర్థం చేసుకోవాలి.
కాదు కాదు,
ఎట్లా అంటే నువ్వు ఎదురుగా కూర్చున్నావు కాబట్టి నీకే చెప్తున్నారా, నీ పెళ్ళాం నీ పిల్లలు అన్నప్పుడు నువ్వు వాళ్ళనే అనుకోవాకు. అందుకని జాగ్రత్తగా ఉండు. నాకు ఎదురుగా ఎవడు కూర్చుంటే వాడి గురించి చెప్తా అది.
లేదమ్మా, లే సరే అమ్మా, అర్థం.
ఇప్పుడు ఇదేమిటంటే ఈ మూడే ఈ నాలుగోది.
అవునమ్మా.
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క భాగం. ఈ మూడు కలిసినటువంటి ఈ మొత్తం కలిస్తే ఇది నాలుగోది.
నాలుగు.
అంటే ఇప్పుడు నాలుగోది అంతా ఉంది, మూడు వాటి పార్ట్స్, వాటి
విడిగా
పార్ట్స్.
భాగాలు. అర్థమైందా? ఇది మొత్తం ఈ ప్రపంచంలో ఉంది. ఇప్పుడు త్రయంబకం అన్నప్పుడు నిన్నేమనమంటున్నాడంటే ఈ మూడిటికి సెంటర్ పాయింట్ ఉన్న ఈ చోటుని, ఈ చోటు is equal to this all the place.
అమ్మ.
చూడు, ఒక్క డిగ్రీ, ఒక్క సున్నా, ఒక చుక్క, ఒక పాయింట్. పాయింట్ ఏమిటి అంటే 360 డిగ్రీల చోటు అది.
చూడు.
ఈ పాయింట్లో ఏమున్నాయో ఎంత దూరమన్నా పో, దాన్ని ఇంత బిస్కెట్టే పెట్టవాకు, ఇంకా పెద్దది పెట్టుకో, అది ఎంత కలిస్తే 360.
ఏదన్నా రౌండ్.
ఏంటి ఇంత చిన్న బిస్కెట్ 360 ఉందంటే సరే ఒప్పుకుంటాం. ఈ పళ్ళెం కూడా 360, ఈ పళ్ళెం కూడా 360, ఈ భూమి అంతా కూడా 360.
300.
బ్రహ్మాండం.
అర్థమైందా? ఈ త్రయంబకం అని నీకు ఈ పాయింట్ని చెప్తున్నాడంటే ఈ మొత్తం బ్రహ్మాండం అంతా కూడా, అంటే అందులో సోలార్ సిస్టమ్ వస్తుంది, అందులో మిగిలినవన్నీ వస్తే బ్రహ్మాండం అంటే ఏమిటి? విశ్వమంతా.
అత్యంత లేని
బాగా అర్థం చేసుకోండి తల్లి. ఇది అర్థమైతే నీకు భగవంతుడు ఎవడో తెలుస్తాడు. అంతేగాని రాముడో కృష్ణుడో ఈశ్వరుడో దేవుడు కాదు. ఈ మొత్తం ఉన్నటువంటిది అంటే ఈ పాయింట్ మీద నువ్వు దృష్టి పెట్టావంటే దీని అంతటి మీద నువ్వు దృష్టి పెట్టావు, ఈ ముక్కల మీద పెట్టవా? ఏమ్మా అర్థమైందా?
Centre point. Centre point.
Centre point అంటే ఇదంతా అని అర్థం, బ్రహ్మాండం అంతా. ఈ బ్రహ్మాండం అంతా వ్యాపించి ఉన్న ఒక పదార్థం మూడు ముక్కలుగా కూడా అదే పదార్థం ఉంది. ఈ మూడు ముక్కలు దాని విభాగాలు ఇవి మొత్తం పూర్ణము కాదు.
కాదు కాదు.
అప్పుడు దీన్ని పూర్ణం చేయాలంటే మనం దేశాన్ని, కాలాన్ని, వస్తువును కలిపేసేయాలి.
నామం అతీతం.
ఇప్పుడు మన శరీరంలో, ఇది బ్రహ్మాండంలో చూపించాను, మన శరీరంలో మరి పిండాండం నేను కదా, నాలాగే కదా అది ఉండాలి. నాలాగంటే కళ్ళు, ముక్కులు, చెవులు, కాళ్ళ కాదు కాదు, నాలో కూడా ఈ మూడు ఉండాలి. ఈ మూడు ఏమేం చెప్తున్నాను నేను? ఒకటి నామము, ఒకటి రూపము, ఒకటి క్రియ.
క్రియ.
మూడు కదా చెప్పాను. ఒకటి నామము, ఒకటి రూపము, ఒకటి క్రియ. ఒకటి నామము, ఇది రిపీట్ చేస్తోంది నాకు ఈ ఫోను, నేను మాట్లాడింది నాకే చెబుతోంది. నామము, రూపము, క్రియ అనేటువంటివి మూడు నా లోపల ఉండాలి. నా లోపల అవి మూడు ఉండాలి. ఇప్పుడు నామం అంటే ఆలోచన, ఆలోచన అంటే నా మనస్సు, నీలో ఉందో లేదో చూసుకో. పీసులు మూడు ముక్కలు ఉన్నాయి. ఈ మూడు ముక్కలు కాక ఈ మూడు ముక్కలు కలిసిన ఒక హోల్ రూపం కూడా నీకు ఉండాలి. ఈ మూడు ఉండాలి. ప్లస్ వీటికి మనం అర్థం చేసుకోవడానికి ఒకలాగా అర్థం చేసుకోవచ్చురా అంటే అది శాస్త్రం చెప్పలేదు కానీ నేను అర్థం చేసుకున్న పద్ధతిలో మీకు చెప్తా. ఈ తట్టు చూస్తే మూడు ముక్కలు, ఈ తట్టు చూస్తే మొత్తం హోల్ అని అనుకున్నా నేను అట్లా అర్థం చేసుకున్నా. ఎందుకంటే నా హోల్ని ఇట్లా కట్ చేసి నేను ఈ ముక్కని రూపాయిని తీసుకొచ్చి ఇస్తే ఎవడు నాకు ఇయ్యడు, ఈ ముక్క ఇచ్చినా ఇవ్వడు. ఈ రెండు ముక్కలు కలిసి ఉండాలి నాకు.
ఈ ముక్క ఉన్నట్టుగా ఈ ముక్క ఉండటంలే, ఇది నిరాకారంగా ఉంది, దీనికి ఆకారం వచ్చింది.
ఆకారం వచ్చింది.
దీనికి ఆకారం వచ్చింది కదా, ఏ ఆకారం అన్నా ఉండని, నాకు అక్కర్లేదు.
అదే అదే వస్తుంది.
ఏమ్మా ఇప్పుడు అర్థమవుతుందా? దీనికి ఆకారం వచ్చింది. ఇది శాస్త్రంలో ఎక్కడ చెప్పారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అట్లా అర్థం చేసుకున్నా, మీకు అట్లా చెప్తున్నా. దీనికి బొమ్మ బొరుసులాగా నేను అర్థం చేసుకున్నా.
అవును.
అటు ఇటు రెండు వైపులా ఉన్నప్పుడు ఇటువైపు నీకు ఈ కట్లు కనపడుతున్నాయి, ఇది ఆకారం వచ్చింది, అటువైపు దానికి ఆకారం లేదు. అట్లా అర్థం మీరు కూడా అట్లనే అర్థం చేసుకోండి, కరెక్ట్గా మీకు తెలుస్తుంది. లేకపోతే ఏదో ఊహించుకుంటే ఇది తెలిసేది కాదు. నా మనస్సు, నా ఆలోచన, నీకు మనస్సు ఉందా లేదా, నువ్వు ఆలోచిస్తున్నావా లేదా చూడు. నువ్వు ఆలోచిస్తున్నావు, నీ ఆలోచన, ఒక ఆలోచన వచ్చింది నాకు, ఇప్పుడు కాఫీ తాగాలి అనే ఆలోచన వచ్చింది, కాఫీ తెచ్చిపెట్టమ్మా అని చెప్పేశాను, అయిపోయింది. నా మనసు ఇంకా ఊరుకోలే. మళ్ళీ ఇంకా కాసేపటికి ఆ కాఫీ తాగిన తర్వాత కొంచెం ఒక్కపొడి కూడా వేసుకుంటే బాగుంటుంది మళ్ళీ ఆలోచించింది. దాని ఆలోచన మీకు చెప్తున్నా. ఇది ఇంకోటి వచ్చింది. ఈ రెండు ఆలోచనలకి మధ్య ఏముంది అంటే, నేనేం పని చేయకుండా నేను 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 నా మనస్సు అలాగే ఉంది. అంటే అది పని చేసినప్పుడు నాకు తెలుస్తోంది, అది దాని ఫంక్షన్. ఫంక్షన్ బాగా అర్థం చేసుకోండి. అది దాని ఫంక్షన్ అంటే ఏమిటి? మనస్సు ఒక పని చేసినప్పుడు నాకు తెలుస్తోంది, పని చేయకుండా కూడా అది ఉంటుంది. అది దాని ఫారం, దాని ఫారము, దాని ఫంక్షను.
ఫామ్.
అంటే ఏం చేస్తోంది దాని ఫారం అంటే అది ఎట్లా ఉంటున్నది, అది ఉండకపోతే పని చేయదు. ఏమ్మా అది ఉండకపోతే నీకు ఆలోచన రాదు కదా. నువ్వు ఆలోచనని గ్రహిస్తున్నావు కానీ దాన్ని గ్రహించలే.
దాన్ని గణించలేదు.
అది ఖాళీగా కూడా ఉంటున్నది. ఎట్లా ఉంటున్నది అంటే ఒక ఆలోచనకి మరొక ఆలోచనకి మధ్య కాలంలో అంటే అర్థమవుతోంది కదా, ఉన్నది.
ఉంటుంది, ఖాళీగా ఉంటుంది.
కాబట్టి ఒక పీస్ నీలో ఉంది అని నీకు అర్థమైంది. అంటే నీకు మనస్సు ఉంది.
మనం
మరి పిచ్చివాడికి మనస్సు లేదు కదా, పిచ్చివాడి కథ ఏంటి? వాడికి కూడా మనస్సు ఉంది, వాడి మనస్సు ప్రాపర్గా పనిచేయటం లేదు, నీకు కావలసినట్టు పనిచేయటం లేదు, కానీ వాడికి కూడా మనస్సు ఉంది.
పని చేయడం లేదు.
పిచ్చోడికి మనసు లేకపోతే పిచ్చివాడు ఎందుకు మాట్లాడతాడు? వాడు మాట్లాడుతున్నాడు కదా, వాడు ఏదో పిచ్చి మాటలన్నా మాట్లాడుతున్నాడు కదా.
ప్రాపర్
అంటే మనసు ప్రాపర్గా పనిచేయట్లేదు కానీ వాడికి కూడా మనస్సు ఉంది. కాబట్టి వాడి దగ్గరికి పోవద్దు. అంటే మనస్సు లేదు అనే అనడానికి మీకు చెప్తున్నా, మనస్సు ప్రతివాడికి ఉంది, అది ఫారం లాగా ఉంది, అది ఫంక్షన్స్ చేస్తోంది. అంటే మనలో ఒక ఫంక్షన్ జరిగింది అంటే దానికి ఫారం ఉంది అని అర్థం అన్నమాట. ఫంక్షన్ జరిగింది అని వీళ్ళకి ఇంగ్లీష్ కాకుండా
పని జరిగిందంటే
పని జరిగింది.
అది స్థితిలో ఉంది, అది గతి అయింది. స్థితిలో అది పొటెన్షియల్గా ఉంది, అది కైనటిక్ అయింది కదా.
పొటెన్షియల్ కైనెటిక్.
అది కైనటిక్ అయినప్పుడు నాకు కాఫీ కావాలి అంది.
అది.